రాజు మహిమనంత వదిలి రిక్తుడిగా మారెన్, కన్య గర్భమందు జన్మించెను నీకై, కన్య గర్భమందు జన్మించెను. లేఖనాలు చెప్పినట్లు జరిగెను చూడు, లేఖనాలు చెప్పినట్లు నీకు నెమ్మది నిచ్చుటకై యేసు చేతులు చాచి పిలచుచుండెను. అమ్మల్లారా ఓ అయ్యల్లారా, అమ్మల్లారా ఓ అయ్యల్లారా. హల్లెలూయా. సువార్త ఉపయోగపడే గీతం ఇది, మంచిది. ఆ పాట పాడితే మీరు సువార్త చెప్పేసినట్టే. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఎలాగైనా ఏ రీతికైనా అంటే అబద్ధాలు చెప్పేసి యేసు ప్రభుని నమ్మకుండా అనేక మందిని ఆపేయాలి. ఒకవేళ యేసు ప్రభుని నమ్ముకొని కూడా జ్ఞానం తెచ్చుకోలేని తెంగరోల్ని మళ్ళీ లోకంలో కలిపేయాలి అని అపవాది కొంతమందిని ఏం చేస్తున్నాడంటే ప్రేరేపించుకొని బైబుల్ని అబద్ధం అని అబద్ధాలతో నమ్మించాలని చూస్తున్నారు. ఏంటండి? అబద్ధాలని అబద్ధాలని అబద్ధాలతో నమ్మించాలని చూస్తున్నారు. అందుకే నోరు విప్పితే చాలా మంది ఇప్పుడు ఆడుతుంది ఏంటంటే అబద్ధాలు. బైబిల్లో ఈ అబద్ధాలు ఎవరు ఎక్కువ మాట్లాడతారంటే అబద్ధమునకు జనకుడు ఒకడు ఉన్నాడు. ఆడి పేరు ఏమంటారంటే అపవాది లేకపోతే సాతాను అంటారు. కానీ ఈరోజు ఆ అపవాది సాతాను యొక్క ఒరిజినల్ పేరు నేను చెప్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఒరిజినల్ పేరు ఏంటంటే సాతాను రాజు అని మనం అపవాది అనుకుంటున్నాం కదా, దెయ్యాల రాజు. అంటే దెయ్యాలకి రాజు ఆ సాతాను. సాతాను అన్నవాడు ఎవరండి? దెయ్యాలకి రాజు. మన దేవుడేమో సర్వ మానవాళికి రాజు, వాడు దెయ్యాలకి రాజు. మనకి నీతి సూర్యుడు మంచి దేవుడు, వాడు చెడ్డవాడు, ఆ నరహంతకుడు, అబద్ధములు ఆడేవాడు. అర్థమవుతుందా? డిఫరెంట్ అన్నమాట. అంటే మన దేవుడు వెలుగు, వాడు చీకటి. హల్లెలూయా. మన దేవుడు మోక్షాన్ని ఇస్తాడు, వాడు నరకాన్ని తీసుకుపోతాడు, ఎలాగైనా పాడు చేస్తాడు అన్నమాట. అందుకే మనము ఈరోజు సాతానుడు అబద్ధాలని ప్రచారం చేస్తున్నాడు. అందుకని మనం నిజం చెప్పలేదనుకో అబద్ధం ఏమైపోతుంది? అదే నిజం అనుకుంటారు చెప్పేవాళ్ళు లేకపోతే కదా. అందుకనే చెప్పవలసి వస్తుంది అనమాట. హల్లెలూయా. ఈ మతోన్మాదులు లేకపోతే ఈ సాతాను అబద్ధాలు ప్రచారం చేసేవాళ్ళు ఏమంటున్నారంటే, పాత నిబంధన గ్రంథంలో దెయ్యాలనే మాటే లేదు. పాత నిబంధన గ్రంథాలు దెయ్యాలనే మాటలే లేవు.
కొత్త నిబంధనల్లో దెయ్యాలనే మాటలు ఉన్నాయి. అంటే పాత నిబంధనల్లో దెయ్యాల గురించి బైబిల్లో చెప్పలేదు, కొత్త నిబంధనల్లో దెయ్యాల కోసం చెప్పబడ్డాయి. అంటే వీళ్ళు కల్పించారు. దెయ్యాలనేవి ఉంటే పాత నిబంధనలో కూడా ఉండాలి కదా, మరి అందులో లేవు. ఎక్కడున్నాయి? కొత్త నిబంధనలు ఉన్నాయి. అంటే క్రైస్తవులు ఏం చేశారు? కల్పించారు దెయ్యాల్ని. అసలు దెయ్యాలే లేవు. అందుకే వాళ్ళ గ్రంథం అబద్ధాల గ్రంథం అని ఒక ఏమండి ఒక అబద్ధం అనే ప్రశ్న తీసుకొచ్చారు. ఆ ప్రశ్న కూడా అబద్ధం అంటున్నాను నేను. అయితే పాత నిబంధన గ్రంథంలో దెయ్యాలు అనేది మీరు ఎప్పుడైనా చూసారా? అంటే దెయ్యాలని మీరు చదువుతారు కదా బైబిల్, చూసారా? అంటే వీళ్ళకి ఏం కావాలంటే మక్కికి మక్కి కావాలా? ఏం కావాలా అంటే మక్కికి మక్కి అంటే ఇది ఎలాగొద్దాం అది అలాగే కనబడాల. అంతేగాని ఆవిడ సౌలుకి పట్టుకుంది కదా దురాత్మ, అది దురాత్మ. నేను మేమేం చెప్తున్నాం? దెయ్యం అడుగుతున్నాం. అది సంగతి. అదే పిచ్చి పొల్ల అయింది. వీళ్ళకి ఏమంటే గుజ్జు మోకాల్లో ఉంటుంది, ఇక్కడ ఉండదు. పేడ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ పేడ, ఇక్కడేమో అమ్మా ఇక్కడ మోకాల్లో మెదడు ఉంటుంది. అదనమాట. అందుకే నలిగిపోతూ ఉంటుంది మోకాళ్ళల్లా, అందుకని మెదడు నలిగిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. అయితే ఈ విషయం ఏంటంటే మీకు మీకు అర్థమైపోయింది, కానీ వాళ్ళకి దెయ్యం అని చూపించాలి. అప్పుడే వాళ్ళు ఏం చేస్తారు? నమ్ముతాం, లేకపోతే నమ్మం. ఎందుకంటే పాత నిబంధనలు కొత్త నిబంధనల్లో దెయ్యాలని బోల్డ్ చోట్ల ఉన్నాయి. దెయ్యాలు పట్టుకున్నాయి, దెయ్యాలు పట్టుకున్నాయి, దెయ్యాలు పట్టుకుంటే ప్రభు విడిపించినాడు కదా. ఇక్కడ దెయ్యమే అనేది లేదని అంటున్నారు. ఎందుకు లేదు? బైబిల్ చదవలేని వాళ్ళు అయితే చెప్పలేరు. దెయ్యం అనే మాట కూడా ఉంది అంటున్నాను నేను. మీరు అన్నారు సౌలుకి దురాత్మ పట్టుకుంది కదండి, అదేంటి? అది దెయ్యమే. కానీ నమ్మను అంటున్నాడు మరి. దెయ్యమే కావాలంటున్నాడు అడు. కొంతమందికి దెయ్యం వచ్చి మాట్లాడినా అబ్బాయి నువ్వు ఎలాగుంటావు, నువ్వు తెల్లచీర కట్టుకుని కనపడాలి నాకు అంటాడు ఎవడో. నువ్వు ఎలాగుంటావు, నీ ముఖం ఎలాగుండాలా, కూరలు ఉండాలంటాడు ఒకడు. కదా, ఆడు అనుకున్నట్టుగా ఉండాలనుకుంటారు అనమాట. వీళ్ళందరూ కూడా అజ్ఞానమైన వారని ఈరోజు మనం బైబిల్ ప్రకారం తేల్చి వారు చెప్తున్న అబద్ధాలను తేల్చేద్దాం. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో దెయ్యాల ప్రస్తావన ఉందా లేదా అనేది మనం చూసుకుందాం. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం.
ఆ అక్కడ ఏమన్నా ఉందంటే ఉందా? ఆ పద్దెనిమిది పదకొండులో అక్కడ కర్ణ పిశాచం అంటే ఏంటి? మా కర్ణ పిశాచాలు అంటే ఏంటనుకుంటున్నారు? దెయ్యాల్లో రకాలు ఉంటాయి. అన్ని దెయ్యాలు ఒకటి కాదు, దెయ్యాల్లో రకాలు ఉంటాయి అన్నమాట. అందుకే పదకొండులో అంటాడు, ఆ పైన ఆ పైన మనం చూసుకుంటే దెయ్యాల్లో రకాలు ఉంటాయి. పైన మనం చూసుకున్నట్లయితే అమ్మా శకునము చెప్పు, అదే సోది దెయ్యం. అందుకే సోది చెప్పే వాళ్ళ మీద ఏముంటుందంటే దెయ్యం ఉంటుంది. అది వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మ సోదే, అదేంటమ్మా సోది దెయ్యం. రెండు మేఘ శకునాలు చూసే దెయ్యం. అందుకే ఈరోజు యేసు ప్రభులోకి వచ్చిన వాళ్ళు శకునాలతో పని లేదా? శకునాలతో పని లేదు. కానీ యేసు ప్రభులోకి వచ్చినా కూడా కొంతమంది శకునాల కోసం పరిగెడతా ఉంటారు. అది దెయ్యాల దగ్గరికి వెళ్తున్నట్టు అనమాట. అందుకే దేవుడికి కోపం వస్తుంది. ఇంకా సర్ప శకునాలు, ఆ చిల్లంగి, చిల్లంగిలు అని తెలుసు కదా, చేతబడి, ఆ మాంత్రికులు, ఇంద్రజాలకులు, కర్ణ పిశాచి. పిశాచి అంటే ఏంటంటే, పిశాచి అంటే ఏంటి? దెయ్యం. దెయ్యం అది పెద్ద దెయ్యం, దానికంటే ఇంకో కింద ఉంది అది దెయ్యం, అది చిన్నదన్నమాట. దెయ్యముల యొద్ద విచారణ చేయవాని నైనను మీ మధ్య ఉండనీయకూడదు అన్నాడు. వాటి దగ్గరికి వెళ్ళి విచారణ చేసేవాడు నా దగ్గర ఉండకూడదు, వాళ్ళు మీ మధ్యలో ఉండకూడదు. మీ మధ్యలో ఉంటే మీకు కూడా పిరికితనం నూరిపోతాడు, మిమ్మల్ని కూడా పాడు చేస్తాడు. అందుకే మీ మధ్యలో ఉండకూడదని యెహోవా దేవుడు మోషేకి చెప్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు పోన్లేండి, ఇవన్నీ వదలండి. దెయ్యం ఉందా? చాలు, అది నోరు మూయబడిపోయింది అక్కడ. దేవుని స్తోత్రం. ఇది మీకు తెలియకపోతే ఆత్మ అంటారు, పిశాచి అంటారు, అయ్యి అంటారు, మీరు అది నమ్మడం. ఇప్పుడు దెయ్యం అనేది క్లారిటీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆడి అది లేదన్నది ఆడి ఆడి మాట ఏంటి చెప్పండి? అబద్ధం, ఆడు చదవలేదు అని అర్థం. అది కొట్టుపడే నీకు అలాగే ఎందుకు ఆడు అన్నది బైబిల్ పాత నిబంధన గ్రంథంలో దెయ్యం అనే పదం లేదు, ఇది క్రైస్తవులు కల్పించింది అన్నారు కదా, ఉందా? అంటే ఆడు చెప్పింది ఏంటి? అబద్ధం, అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అబద్ధాలు మాట్లాడే వాళ్ళు మాట నమ్మకండి, అబద్ధం బైబిల్ చదవండి. దేవుని స్తోత్రం. ఒకటి అబద్ధం. రెండోది యోబు గ్రంథం ఒకటి ఆరులో కూడా ఏమండి, ఆ ఒకరోజు వచ్చిందంట దేవుని దేవదూతలు యెహోవా సన్నిధికి ఒక రోజు వచ్చిందంట. ఆ రోజు అపవాది అనేవాడు అక్కడికి వచ్చాడంట. ఎవరు వచ్చారమ్మా? అప అపవాది అంటే ఎవడో? దెయ్యం. దెయ్యాలు రాజు దెయ్యం.
అపవాది అంటే అప ప్లస్ వాది అంటే అబద్ధాలను వాదించేవాడు. అబద్ధాలను వాదించేవాడు అపవాది. అర్థమవుతుందా? ఇంకొక మాట దుష్టుడు, ఇంకొక మాట దెయ్యం వాడి పేరు. అర్థమవుతుందా? దెయ్యం అనమాట. దెయ్యాలకి రాజు. వాడిని సాతాన్ అని కూడా అంటారు. ఏమంటారు? సాతాన్ అంటారు. యేసు ప్రభు వారు అదే ఆ దెయ్యాన్ని సాతానా అన్నాడు. ఎక్కడది? లూకా సువార్త పది పద్దెనిమిది చూడండి. లూకా సువార్త పది పద్దెనిమిది. లూకా సువార్తలో యేసు ప్రభు ఆ దెయ్యాన్నే, ఆ పెద్ద దెయ్యాన్నే ఏమన్నాడంటే సాతానా పది పద్దెనిమిది లోక అంతే. సాతాను ఎక్కడి నుంచి పడ్డాడు? ఆకాశం నుంచి పడ్డా నేను చూశాను అన్నాడు. హల్లెలూయా. అందుకే మీరు ఆ పాములను తేళ్లను తొక్కుడు శత్రువు అంటే పాములు తేళ్ళు అంటే నిజమైన పాములు తేళ్ళు కాదు, అంటే సైతాన్ యొక్క లక్ష శక్తిని మీకు తొక్కడానికి నేను పవర్ ఇస్తాను మీకు అధికారం. హల్లెలూయా. అందుకని ఈ పాముల్ని తేళ్ళని తొక్కడం మనకి పని, అది తొక్కడం అది కాదు. పాము తేళ్ళు సైతాను శక్తులకి సూచనగా ఇక్కడ చెప్తున్నాడు. అందువల్ల పాము శక్తి వేరు, తేలు శక్తి వేరు. కాబట్టి అలాంటి శక్తుల మీద కూడా నేను ఏమిస్తాను మీకు? అధికారము. దేవుని స్తోత్రం. అందుకే ఏమండి అపవాది పైనుంచి పట్టడం నేను చూశాను అన్నాడు. మత్తయి సువార్త పదహారు ఇరవై మూడు కూడా చూడండి. మత్తయి సువార్త పదహారు ఇరవై మూడు, పదహారు ఇరవై మూడు. పొమ్మో, నువ్వు అభ్యంతరకారమై ఉన్నావు అన్నాడు. అంటే సైతాన్ గడు ఏం చేస్తున్నాడు? పేతురుని గోకుతున్నాడు. ప్రభు అక్కడ ఉన్నా కూడా ప్రభు కనబడట్లేదు అనుకొని ఆడేం చేస్తున్నాడు? ఆ ఆ మరణము నీకు దూరమవును గాక అని పేతురుని గోకితే పేతురు ఆ నోరు ఉపయోగం చేసుకున్నాడు. అప్పుడు ప్రభుకు తెలీదా? అప్పుడు అన్నాడు, ఏయ్ సాతానా నువ్వు వెనక్కు మాట్లాడు, నోర్మై అన్నాడు. ఒకసారి సాతాను ఒకసారి మన మీద కూడా ఏం చేస్తాడు? అటాక్ చేసి మనల్ని బలహీనపరచడానికి ఎవరొకరి నోళ్ళ నుంచి మాట్లాడుతూ ఉంటాడు కూడా. అప్పుడు మనం ఏయ్ సైతాన్ మాట ఇది అని మనం గద్దించేటప్పుడు వాడికి అర్థమైపోయి వదిలిపోతాడు. అర్థమవుతుందా? మన సొంత వాళ్ళతో కూడా మనం ఏం చేస్తాడు? కృంగతీయడానికి ఒక్కోసారి వాడు అలనోట్లోంచి కూడా ఏం చేస్తాడు? బలహీనమైన మాటలు మాట్లాడిస్తాడు. అందుకే ఒక్కొక్కసారి కొంతమంది అంటారు చచ్చిపోతే ఏ గొడవ ఉంటుందండి. అది ఎవడి మాట? సైతాన్ మాట.
వెంటనే గద్దించాలి అలాంటి మాటనే. ఏయ్, అలాంటి మాట మాట్లాడుకో, నీవు దేవుడు బిడ్డ, దేవుడు నీ పక్షంగా కార్యము చేస్తాడు, నీ పక్షంగా దేవుడు ఉన్నాడు అనగానే సైతం గారు పారిపోతాడు. హల్లెలూయా. సాతాను అండ్ పేతురు దగ్గర కూడా ఉండి ఆడు మాట్లాడు. అర్థమైందా? ఇంకా మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పన్నెండు తొమ్మిది చూడండి, అది పేర్లు చెప్తాడు. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము, ప్రకటన అంటే చివరికి వెళ్ళిపోవాలా. ఆ ఆడి పేరేంటి? అపవాదని, సాతానని, ఆడికి ఘట సర్పమని, మహాఘట సర్పమని, ఆది సర్పమని, ఆడికి ఏంటమ్మా పేర్లు, ఆడి పేర్లు అవన్నీ. ఆడు త్రొయ్యపడతాడు అనే విషయాన్ని అక్కడ చెప్తున్నాడు. మనకు పాత నిబంధనలో చూడాలి కాబట్టి జెకర్యా గ్రంథం మూడు ఒకటి కూడా చూడండి. అక్కడ ఏముంటదంటే అక్కడ యెహోషువ అని పాత నిబంధనలో మోషే తారు యెహోషువ కాదు, ఈయన ఇంకో యెహోషువ. ఈ యెహోషువ ఎవరంటే యాజకుడు, ప్రధాన యాజకుడు. ఈ యెహోషువ నిలబడడం నిలబడినప్పుడు సాతాను ఫిర్యాది అతని పక్షాన్ని ఏం చేస్తున్నాడంటే ఫిర్యాదు చేస్తున్నాడు. ఇగో నీ సేవకుడు అన్నావు, జెకర్యా మూడు ఒకటి చూడండి, నీ సేవకుడు అన్నావు, గొప్పోడు అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఎలాగున్నాడు చూడు అని సాతానికి ఏం చేస్తున్నాడు అమ్మా? సాతానికి ఫిర్యాదు చేస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు చూడండి, ఆ చదవండి మూడు ఒకటి నుంచి. మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడుటియో, సాతాను ఫిర్యాదు అతని కుడి పార్శ్వం నిలబడుటియో అతడు నాకు కనపరచను. సాతానును యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేము కోరుకొను, యెహోవా నిన్ను గద్దించును, ఇటు అగ్నిలోండి తీసిన కొరువు వలె ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ఏమన్నాడు? ఏదో చూడు, ఏదో లోపాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి, అయ్యి ఉన్నాయి, అయ్యి ఉన్నాయి సైతాన్ గడు చెప్తున్నాడు యాజకుడు. ఉన్నాయా యాజకుడికి లోపాలు? మనుషులు కదా, మనుషులు కదా, లోపాలు ఉంటాయి. అలాగే యెహోషువ ఎవరు ఆ యెహోషువ కూడా ఏమున్నాయి? లోపాలు ఉన్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఏయ్, అతడు ఎవరో అగ్నిలో కాల్చబడి కొరివిలా కనబడుతున్నాడు నాకు అని అదేమో చెప్తాడు. ఎందుకంటే నిన్ను కడిగి శుద్ధి చేయగల శక్తి ఆయన దగ్గర ఉంది. నీ లోపాలను క్షమించి, నీ పాపాలను క్షమించి, నిన్ను కడిగి ఆ శుద్ధ సువర్ణం వలె, శుద్ధ అగ్ని వలె నిన్ను నిలబెట్టగల శక్తి ఎవరి దగ్గర ఉందంటే ఆయన దగ్గర ఉంది. కనుక ఆ మాట ఆయన చెప్పినాడు.
మనలో కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. వాటన్నిటిని దేవుడు ఏం చేస్తాడంటే తొలగించి మనల్ని రగిలించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సాతానికి అవకాశము నువ్వేదో చిన్న పొరపాట్లు సైతానికి అప్పగించాడు. దేవుని స్తోత్రం. ఎంత మంచి దేవుడో ఏమండి. అందుకే అక్కడ అంటాడు మూడో వచనం, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా. మలిన వస్త్రాలు అంటే పొరపాట్లు, తప్పిదాలు, ఇవన్నీ ఉండి ఆయన ఆయన దగ్గర అలా నిలబడతాడు, అడుగుతున్నాడు తెలుసు కాబట్టి. అప్పుడు ఆ దూత అంటుంది, దగ్గర నిలిచిన వారిని పిలిచి ఏదైనా మైలు బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రముతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. హల్లెలూయా. చూసారా ఏం చేశాడో? అది అంటున్నాను, నీలో నాలో మన పొరపాటు ఆ దోషములన్నిటి ఆ దోష వస్త్రాలు తీసివేసి ప్రశస్త వస్త్రాలు. అందుకే ప్రభు గొప్ప. హల్లెలూయా. అందుకని నువ్వు తప్పు నేను తప్పు మన పొరపాట్లు చేస్తే సైతానికి అప్పగించేస్తే ఇంక మనం ఎక్కడ ఉంటాం? హల్లెలూయా. కాబట్టి ఎవ్వరు కూడా నేను పర్ఫెక్ట్ అని ఏమంటే అతిశయించడానికి ఎవరికి వీల్లేదు. ప్రభువుని బట్టి అతిశయించాలా? నేను ప్రభువు నన్ను క్షమించాడు, ప్రభువు నన్ను కడిగాడు, ప్రభువు నన్ను శుద్ధి చేస్తున్నాడు గనక నేను ఆయన బట్టి సంతోషిస్తున్నాను. ఆయనే నాకు గొప్పవాడు. అందుకే బలమును బట్టి, శౌర్యమును బట్టి, ధనమును బట్టి ఎవరికి అతిశయించడానికి లేదు. మరి దేన్ని బట్టి? నేను ప్రభు దగ్గర నేను లోబడిపోతున్నాను, నేను గొప్ప, అది కూడా కాదు. ఆయన కృపను బట్టి మనం ఏమవ్వాలా? అతిశయించాలి. ఆ కృప నేను తీసుకొచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా నీకే అర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా నేనేమై ఉన్నానో నీ నేనేమై ఉన్నానో నీ కృప వలనేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయో నీవిచ్చినవేనయ్యా, నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకే అర్పిస్తాను. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయం మీరు చూసుకున్నట్లయితే, మీరు పోరాడిన శరీరంతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ఆకాశమందున్న దురాత్మ అంధకార చీకటి శక్తులతో మనం పోరాడాలట. మన బలం సరిపోతే పోరాడడానికి. అందుకే ఆత్మశక్తితో మనం పొందుకోవాలి. అందుకే అక్కడ కొన్ని వెపన్స్ ఇచ్చాడు. ఏంటి ఇచ్చాడు వెపన్స్? అమ్మా మనకి వెపన్స్ ఉంటేనే అపవాదిని మనం జయించగలం. ఏంటో వెపన్స్ అమ్మా? వెపన్స్ మనకి దేవుడిచ్చేది ఏంటి అని అంటే, నడుమనకు సత్యం ఉండాలి. ఏముండాలా? సత్యము. అమ్మా నడుమునకు సత్యం అనే తట్టి బెల్ట్ ఉండాలా? పాదాలకి సమాధాన సువార్త అనే సిద్ధ మనసు జోళ్ళు ఉండాలా? సువార్త ఉండాలా? ఆ విశ్వాసం ఉండాలా? ఆ విశ్వాసం అనే డాళ్ళు ఉండాలా? అగ్నిబాణాలు ఆర్పడానికి ఏముండాలా? ఆ శక్తిమంతులు అవుతాం అన్నమాట. తర్వాత రక్షణ అనే శిరస్త్రాణం ఉండాలా? అంటే దేవుని వాక్యం ధరించుకోవాలా. ఆత్మ వల్ల ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు అన్నాడు. అంటే మనకి ఏముండాలా? నిఘా కెమెరా ఉండాలా. ఆ నిఘా కెమెరే మెలకువ, నిఘా కెమెరా మెలకువ. దేవుని స్తోత్రం. ఏ ఆ మెలకువ ఆత్మదేవుడు మనకు మెలకునిస్తా ఉంటాడు. ఏ లేగు ప్రార్థన చేయి, ఆ లేగు సువార్త చెప్పు, ఆ లేగు అక్కడికి వెళ్ళి ఆయనే నీకు నడిపిస్తా ఉంటాడు. హల్లెలూయా. ఇవన్నీ కూడా మనకు కావాలి. ఈ లేకుండా పోరాటాలకు వెళ్తే దెయ్యాలు శుభ్రంగా చెదగొట్టాయి. అర్థమవుతుందా? ఈ మనం ధరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇవి మనకు శత్రువులు. వీటి మీద మనకేముంది? పోరాటం ఉంది. వీటికి పోరాటం మనం మామూలుగా చేద్దామంటే ఇవి వీటిని ఏం చేయలేం. కాబట్టి ఇది భయపడాలంటే మనకి ఏముండాలి చెప్పండి? సత్యం ఉండాలి. అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు ఆడితే ఆడికి బలం, సత్యం మాట్లాడితే మనకు బలం. రెండు సత్యం. ఒకటి ఏమండి, క్షమాపణ ద్వారా వచ్చే సత్యము, వాక్యం ద్వారా వచ్చే సత్యం, వాక్యం లోతుల్లోకి వెళ్ళే ద్వారా వచ్చే సత్యం. మనకి సత్యం మనకి అంటే ఎలా రాదు, మనకి ఈ లోకంలో కనపడుతున్న సత్యం కాదు. సత్యం అంటే ఏంటి? క్షమాపణ ద్వారా మనకి సత్యం వస్తుంది. నేనే సత్యము అన్నాడు. అంటే దేవుణ్ణి కలిగి ఉండడమే సత్యము, దేవుని వాక్యాన్ని కలిగి ఉండడమే సత్యము. ఆ సత్యములోని మనం ఎలాగెళ్ళాలంటే పరిశుద్ధాత్మ ద్వారా సర్వ సత్యములోనికి. అంతేకాని అబద్ధం ఆడకూడదండి, నిజమే చెప్పాలండి అంటే అయ్యి అవి ఎప్పటికో ఉంటాయి, అన్నీ తెలిసినవే. కానీ లోతైన సత్యం ఏంటంటే క్రీస్తులో స్థాపించబడుట. హల్లెలూయా. అందుకే నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అన్నాడు. అంటే ఏ సత్యం? ఈ లోకంలో దొరుకుతున్న సత్యం కాదు, ఇంకా లోతైన సత్యం. ఆ సత్యమే యేసు ప్రభు.
అలా ఆ సత్యం ఏం చెప్తుంది తెలుసా? నువ్వు ఎవరితో మోహం చూస్తున్నా పాపమే అంటది ఆ సత్యం. చూడండి ఎలాగుందో. ఈ లోకంలో ఎవరితో అయినా కలిసి చేసిన పాపాన్ని పాపం అంటాం. కానీ ఈ కళ్ళతో వేరే దృష్టిలో చూస్తేనే అయ్యో మరి ఈ సత్యం గట్టిదా, ఆ సత్యం గట్టిదా? ఈ సత్యం చాలా బలమైంది అన్నమాట. అది ఎవరితో చూసి అయ్యో బాబు ఎంత ఉందో దుర్బుద్ధితో చూసావనుకో అదే పాపం. ఏమండి అది మనం లాక్కొని వచ్చేక్కర్లేదు, అలా దుర్బుద్ధి చూస్తేనే పాపం. కాబట్టి లోకంలో ఉన్న సత్యము గొప్పదా, ఆ దేవుడు చెప్తున్న సత్యం గొప్పదా? దానికంటే ఇంకా లోతైన సత్యం అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. సత్యం చెప్తుంది నిన్ను కొట్టాడా, నువ్వు కొట్టే అని చెప్తుంది సత్యం. నువ్వు కొట్టేవా, కొట్టే. ఈ సత్యం ఏం చెప్తుంది తెలుసా? నేను కొట్టాడా, మౌనంగా వచ్చా, మౌనంగా వచ్చి ప్రార్థన చేయి అంతే. ఎంత లోతైన సత్యం ఇది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేను చాలాసార్లు నేను ఇలా పరీక్షను చూశాను. ఏది గెలిచిందో తెలుసా? సత్యం గెలిచింది, వాక్య సత్యం గెలిచింది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? అందుకే సైతాన్ గాడికి అది తెలుసు కదా. అందుకే యేసు ప్రభు దగ్గరికి వచ్చామంటున్నాడు తెలుసా, ఈ లోకరాజ్యాలన్నీ నా నాకు నమస్కారం పెట్టే నీకు ఇచ్చేస్తాను అన్ని అన్నాడు. ఎందుకు? ఆడిది కాదని ఆడికి తెలుసు, ఆడు దొంగ ఎలా దొబ్బేశాడో ఆడికి తెలుసు. అర్థమవుతుందా? అందుకే ఒక మాట చూడండి అండి. అందుకే ఈ నీకు మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, లూకా సువార్త నాలుగో అధ్యాయంలో కూడా ఈ సైతాన్ సంభాషణ ఉంటుంది. అయితే ప్రభువు చివరికి ఏం చేశాడండి? గద్దించాడు. నువ్వు నాకు చెప్పడం ఏంట్రా సాతానా పో అన్నాడు. దెబ్బకు పారిపోయాడు. దేవదూతలు వచ్చి ఆయన పరిచయం చేశారు. హల్లెలూయా. ఇంటికి వెళ్ళి చదువుకోండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, లూకా సువార్త నాలుగో అధ్యాయం, ఇందులో ఈ ఈ సంభాషణలు ఉంటాయి. హల్లెలూయా. మనకు టైం లేదు కనుక ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదకొండవ వచనం. ప్రకటన గ్రంథం చివరికి వచ్చేయండి. ప్రకటన గ్రంథం ఇరవై పదకొండు. ఆ ఆ ఉమ్ ఆ ఉమ్ సూచిందని ఆ చాలు. దేవుని స్తోత్రం. ఇరవై పదకొండు నుండి మీరు చదివారు కదా, అక్కడ రాయబడిన మాట ఏంటంటే తీర్పు జరుగుతుంది. ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు ఎలాగుంటదంటే పదమూడులో ఉంటది. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగిస్తుంది, పాతాళం వాటిలో ఉన్న మృతులను అప్పగిస్తుంది. ఏమండి, ప్రతి వాడు తన క్రియలు చొప్పున తీర్పు పొందుతాడు. ఆ పద్నాలుగులో ఉండదు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడతాయి. మరణము, మరణమునకు ఆ అమ్మా మరణమునకు అధిపతి ఎవరు? అపవాది. అపవాదే. కాబట్టి అపవాది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతాడు? మరణం ఎక్కడికి వెళ్ళిపోద్ది? అగ్నిగుండంలోకి వెళ్ళిపోతుంది. పరలోకంలో అందుకే మరణం ఉండదు. హల్లెలూయా. పరలోకంలో ఏముండదు? మరణం ఉండదు. ఇంకోటి చూడండి, ఇరవై ఒకటో అధ్యాయంలోనే ఒకటి ఏడు, ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాల్లో అక్కడ ఏమంటే కొత్త ఆకాశము కొత్త భూమి ఇవన్నీ చూస్తున్నారు కదా. ఆ ఏడవ వచనంలో చూస్తే ఎనిమిదికి వచ్చేయండి, ఎనిమిదికి వచ్చేయండి. తిరిగి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారకులను మాంత్రికులను విగ్రహారాధికులు అబద్ధికులు అందరూ అగ్ని గంధకులో మండుచుండు గుండంలో పాలు పొందుతారు. ఇది రెండవ ఏంటంటిది? ఇది రెండవ మరణం, రెండవ మరణం అన్నమాట. అందుకే ఈ అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు దేవుడు? తీర్పు తీరుస్తున్నాడు. ఆ తీర్పు తీర్చే దినాన్న అపవాది అగ్నిగుండంలోకి వెళ్తాడు. అపవాదిని ఫాలో చేసే వాళ్ళందరూ కూడా అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారు. ఆ ఫాలో చేయించున్నాడు అందుకే. ఎందుకంటే దేవుడి బిడ్డలు ఏమి వెళ్ళిపోవాలా? నరకానికి వెళ్ళిపోవాలని అది ఫాలో. అందుకే చెడ్డ గుణాలు అన్నీ అపవాది, మంచి గుణాలన్నీ దేవుడు. దేవుని స్తోత్రం. ఇది మనం తెలుసుకోగలిగితే మంచిలో బ్రతుకుతాం, ఆ ప్రభు రాజ్యానికి హక్కుదారులుగా మార్చబడతాం. కాబట్టి దెయ్యాల ప్రస్తావన కొత్త నిబంధన ఉందని వాళ్ళు నమ్ముతున్నారు అండి, కానీ పాత నిబంధనల్లో లేదని వాళ్ళు అపవాదేసి బైబిల్ని అబద్ధం చేద్దాం అనుకున్నారు. వాళ్ళే బోర్లా పడి నవ్వులు పడ్డారు. ఎందుకంటే బైబిల్లో అన్నీ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు అనుకున్న దెయ్యం లేవు. వాళ్ళు అనుకుంటారు నల్లగా రంగులు వేసుకొని, లేకపోతే ఏమంటే ఆ సినిమాల్లో చూపించినట్లుగా తెల్ల చీరలు కట్టుకొని మల్లె పూలు పెట్టుకొని తిరిగే వాళ్ళు కాదు. అవి కాదు దెయ్యాలు. దెయ్యం అంటే ఏంటంటే నీలో ఉన్న చెడ్డ గుణములు తెచ్చి నిన్ను పాడు చేస్తుంది. త్రాగుడు, జూదము, వ్యభిచారము, కొట్లాట్లు, ఏమంటే చండాలమైన ఆ ఆ తత్వాలు నీలోకి వస్తుంది. అదే దెయ్యం.
ఆ దెయ్యం నుండి యేసుక్రీస్తు ప్రభు వారు విడుదల చేసి రక్షణ, శాంతి, సమాధానం, మోక్షాన్ని ఆయన ఇస్తారు. అందుకే ఆయన పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి, నెమ్మది, సహాయం చేస్తాను. మాటలు విన్నవారు మేల్కొనుకుంటారు. లేకపోతే అలాగే ఉండి వారి జీవితాలు ముగించుకొని ఒక భయంకరమైన నరకానికి వెళ్ళక తప్పదు. వెళ్ళమని దేవుడు చెప్పట్లేదు, కానీ వెళ్ళకుండా రక్షించబడాలని మాట చెప్తున్నాడు. లోబడితే రక్షణ, లోబడకపోతే నీ నీ నువ్వేం కోరుకుంటావో అదే నువ్వు పొందుకునేగా ఉంటావు. కనుక లోబడితే రక్షణ ఉంది, లేకపోతే శిక్ష. ప్రార్థన చేసుకో. ప్రభువా, ఇదిగో మాటలు విన్న నీ బిడ్డల విషయంలో ఇదిగో నాయన, ఈ లోకంలో ప్రభువా సాతానుడు అనేక మందిని జూదాలు,